రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు వెయ్యి కోట్లు గండి కొడుతున్నారని హైకోర్టులో పీల్ వేశాం. ప్రభుత్వంలో అవినీతి జరిగింది కాబట్టి కోర్టులో పదిహేను సార్లు వాయిదా తీసుకున్నారు. పౌర సరఫరాల శాఖలో జరిగిన కుంభకోణాన్ని బయటపెట్టిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ దళార్ల సంస్థలతో కుమ్మక్కై రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఏడు వందల యాభై కోట్ల ఆదాయాన్ని ప్రభుత్వ పెద్దలు పంచుకున్నారు. తొంభై రోజుల్లో ప్రభుత్వానికి డబ్బులు చెల్లించకపోతే కాంట్రాక్టర్లు టెండర్లు రద్దు చేయాలి. కానీ ఆరు వందల ఐదు రోజులు గడుస్తున్నా టెండర్లు ఎందుకు రద్దు చేయలేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మండిపడ్డారు.
ఈ ప్రభుత్వము ఈ పేరుకపోయిన ధాన్యాన్ని మొత్తం కూడా ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్ని ఓపెన్ ఆక్షన్ ద్వారా బయట సంస్థలకు అమ్మాలని చెప్పేసి టెండర్ పిలవడం జరిగింది. ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్ని అమ్మడం, దాని ద్వారా ఏడు వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఆదాయాన్ని తొంభై రోజుల లోపల ప్రభుత్వానికి కట్టాలి. ఆ సంస్థలు తొంభై రోజులు మూడు నెలల లోపల ఎవరైనా కానీ ధాన్యాన్ని చూసుకున్న తర్వాతనే టెండర్లో పాల్గొంటారు. ఆ ధాన్యాన్ని చూసుకొని టెండర్లో పాల్గొన్నారు, ఈఎండి కట్టుకున్నారు, ఈఎండి కట్టేశారు. అక్కడే బ్రోకర్లు అందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి ప్రభుత్వాన్ని నష్టం చేయాలని చేసి అప్పుడే తెరదీయడం జరిగింది. ఈరోజు రైస్ మిల్లర్ దగ్గర ధాన్యం ఉన్నది, మేము ధాన్యాన్ని పెడతాం తీసుకోండి అంటే మాకు ధాన్యం వద్దు, ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి యథేచ్ఛగా వారు డిమాండ్ చేయడం, రైస్ మిల్లర్లందరూ కూడా మా దగ్గరికి రావడం, వారు మొరబెట్టుకోవడం, ఇంత అన్యాయం ఉంటుందా, మేము మా దగ్గర ఉన్న బియ్యాన్ని వడ్లను మేము పెడతామంటే కూడా మాకు వడ్లద్దు, మాకు నగదు రూపాన్ని ఇవ్వాలని చెప్పేసి అఫీషియల్గా రెండు వేల ఏడు రూపాయలు ప్రభుత్వం కట్టేది ఉంటే రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు అఫీషియల్గా వాళ్ళు వసూలు చేసిండ్రు ఆ కాంట్రాక్టర్. మరి మిగతా రెండు వందల ఇరవై రూపాయలు ప్రభుత్వం రాకుండా ఎక్కడికి పోయిందంటే దళారుల సంస్థకు వెళ్ళిపోయినాయి అఫీషియల్గా. దాని విలువ సుమారు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు యథేచ్ఛగా ప్రభుత్వానికి వచ్చే సొమ్మును వాళ్ళు కాజేసిండ్రు. ఈ రోజు వరకు సుమారు ఆరు వందల ఐదు రోజులైంది. తొంభై రోజుల టెండర్ కంప్లీట్ కావాలి, ఆరు వందల ఐదు రోజులైనా ఇంతవరకు టెండర్ కంప్లీట్ కాలేదు. ఇప్పుడు ఆ బ్రా ఆ భారం ప్రభుత్వం మీద పడడం వలన సుమారు వెయ్యి కోట్ల రూపాయలు ప్రభుత్వము నష్టపోతుంది. పన్నెండో లాట్, లాట్ నెంబర్ పన్నెండు, ఆ సంస్థ పేరు కూడా హిందుస్థాన్ లిమిటెడ్ కంపెనీ. ఇది నిజామాబాద్లో వీళ్ళు టెండర్ పాల్గొన్నారు. వీళ్ళు ఈఎండి రిటర్న్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం చేసుకున్నది. ఫెయిల్యూర్ అయిన కాంట్రాక్టర్కు ఈఎండి ఇచ్చిన దాఖలాలు ప్రప్రథమంగా తెలంగాణ రాష్ట్రంలో కనబడ్డది. ఇంతవరకు ఇక్కడ కనవాలి. భారత